అన్న, కొంచెం వెనక్కి.
సురేష్ అన్న.
కొంచెం వెనక్కి వచ్చేయండి.
సురేష్ అన్న.
రండి అన్న. అందరూ అటు నిలబడి రా అన్న, కొంచెం ఇటు. మేమంతా అన్న, అన్న, కొంచెం అయింది అటు కొంచెం.
అట్లా అట్లా.
పెట్టు. సార్, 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 ఒకసారి డౌన్ చేయండి.
నమస్కారం అమ్మా.
వెళ్ళు, వెళ్ళు, వెళ్ళు. సందేశ్. సందేశ్. సందేశ్.
నమస్కారం అమ్మా. నమస్కారం. బాగున్నారా? ఎప్పుడు స్టార్ట్ చేసావు?
అమ్మా, కొంచెం, అమ్మా, ఒక్క నిమిషం ఉండండి అమ్మా. సార్, మాస్టర్, మీరు కూడా.
మీ పని అయిందా?
ఆడ ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గర మనలాంటి వాళ్ళు ఎవరన్నా అర్జెంట్ వెళ్తే పోవాలనుకొని తిరుపతి స్టాప్ వస్తే వాడు దొంగలు చూసినట్టు చూస్తున్నారు. ఒక 6 నెలల నుంచి చెప్పండి.
లేదు, తిప్ప హాల్టింగ్ పెట్టారన్న.
లేదు లేదు, మామూలుగా నాన్ స్టాప్ లేదు.
నాన్ స్టాప్కి లేదట.
ఇదివరకు ఒంగోలు మల్టీ స్టార్ అని ఒకటి ఉండేది, అది ఎత్తేసి అది కూడా ఫ్లైఓవర్ మీద పంపిస్తున్నారు. అది అవన్నీ క్రమేణా ఒకటి ఒకటి ఎత్తేస్తున్నారు.
సార్ మార్నింగ్ టైంలో అయితే 3 బస్సులు ఉన్నాయి సార్. కావాలి డిపో నుంచి తిరుపతికి వెళ్ళేది. 5కి ఒకటి, 5:45.
ఈయన ఆటో ఎక్కించి
అదేదో టైం రాయ్ ఎట్టున్నావా? నాట్లు వేసావా?
చేస్తున్నాం సార్.
కాయండి.
కూర్చున్నా.
వెళ్ళిపోతున్నారు. ప్రమాదాలు 4లో విష్ణువర్ధన్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయినప్పుడు అడిగాం, రెండు గ్రామాలు ఆడ లేవు కాబట్టి మాకు పెట్టడం లేదన్నారు.
అంటే ఎగ్జామ్స్ వల్ల
ఫిబ్రవరి మార్చిలో
ఎగ్జామ్స్ ఉన్నటువంటి కార్పొరేషన్ మన ఆంధ్రాలో లేదు.
లేదు.
నిన్న కొత్తగా కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. ఎప్పుడైతే లాజిస్టిక్ కార్పొరేషన్ వచ్చిందో ఆటోమేటిక్గా ఎక్కడెక్కడ లాజిస్టిక్ హబ్బులు ఏర్పాటు చేయాలనేది ఇప్పుడు చేస్తారు. దాంట్లో ఫస్ట్ ఉన్నాం ఇవాళ. ఇప్పుడు మళ్ళా రామాయపట్నం పోర్టును బేస్ చేసుకొని ఒక లాజిస్టిక్ పార్క్కి 370 ఎకరాలు ఇప్పుడు ఇప్పిస్తున్నాం.
అది ఎక్కడ సార్? రుద్రకోట.
రుద్రకోట దగ్గర రైల్వే ట్రాక్ వెస్ట్ వైపున 375 ఎకరాలు ఒక ప్రైవేట్ రోడ్లు గవర్నమెంట్కి లెటర్ పెట్టారు.
సరే.
మొన్న ఎంఓఏ చేశారు సిఐఏలో వాళ్ళు.
ఆహా.
370 ఎకరాలు అంటే రుద్రకోటకి పై పక్క తిప్ప పైన ఉంటే సీజేఎఫ్ ల్యాండ్స్, ఆ ల్యాండ్స్ అన్నిటికీ కాంపెన్సేషన్ ఇచ్చి తీసుకున్నారు.
సరే.
ఈ లాజిస్టిక్స్ అనేది విపరీతంగా మన ఆంధ్రప్రదేశ్లో వస్తాయి.
వస్తాం.
దీంట్లో మనం బిట్రగుంట కూడా ఈ కార్పొరేషన్ వచ్చింది కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఈ కార్పొరేషన్ మళ్ళీ నేను లెటర్ పెట్టబోతున్నాను, దీన్ని సర్వే చేయండి.
సరే. ఆహా. సరే.
కాబట్టి కార్పొరేషన్ ఏర్పరచడం చాలా శుభపరిణామం మనకి ఫస్ట్.
అవునవును, ఈజీగా
అంటే ఇప్పుడు దాకా ఎవరి ద్వారా ఫాలో చేయాలా, దీనికి ఏ డిపార్ట్మెంట్ ఉంది అనేది లేదు.
లేదు.
ఇప్పుడు మొట్టమొదట లాజిస్టిక్ కార్పొరేషన్ అనేది క్రియేట్ అయింది కాబట్టి క్రియేట్ వాళ్ళు ఇంకా ఇంకెవరిని ఐఏఎస్ ఆఫీసర్ని పెడతారు.
చైర్మన్ ఎవరు నన్ను పెట్టారు సార్? ఐఏఎస్,
ఐఏఎస్
ఆ ప్రతిపాదనలో మొదటి స్థానం మనకు ఒకసారి రావచ్చు బిట్రగుంట.
రావడానికి ఉంది, మనం ప్రపోజల్ పెడతాం. అంటే దీంట్లో అందరూ ఉంటారు. లాజిస్టిక్ కార్పొరేషన్లో చైర్మన్ ఐఏఎస్ అన్న, పోర్ట్ వాళ్ళు, నేషనల్ హైవే వాళ్ళు, రైల్వే వాళ్ళు అందరూ కలిసి దాంట్లో బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ ఉంటారు.
నేషనల్ హైవేస్. అదే అదే.
కాబట్టి మన కొంత ముందుకు పోవడానికి అవకాశం ఉంది.
రైల్వేస్ కూడా ఇంక్లూడింగ్ దీంట్లో?
అంటే అది తెలియదు, ఇంకా చూడలేదు. నిన్న కార్పొరేషన్ క్రియేట్ అయింది.
అదే అదే
ఇది మనకు ఒక శుభపరిణామం మనకు
అవకాశం.
అదే అదే.
ఉంది కాబట్టి.
షిఫ్టింగ్ పెట్టామన్నా బోగోలు ఎంఆర్ ఆఫీస్ పక్కన అరెకరా, అది కూడా ఫైల్ జీవోకి వెళ్ళింది.
80 సెంట్లు సార్.
ఎంత ఇచ్చున్నారో అదే ఆ జీవో కూడా వెళ్ళింది. వస్తే ఇంకా అక్కడ ఆయన 3.5 కోట్లు పెట్టి ఆయన కట్టిస్తుంది. మోస్ట్లీ ఫిబ్రవరి మార్చిలో శంకుస్థాపన చేస్తారు.
మార్చి.